హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ప్రతి గణన విభా విధానములోనూ అంతర్గతంగా చాలా సిద్ధాంతాలు దాగి ఉంటాయి. రాశిచక్రంలోని ప్రతి ఒక్క కాల వ్యవధి ఎల్లప్పుడూ మారుతూ ఉండగా అసలు ఈ వైరుధ్యాలే వాటంతట అవి నిర్ణీత కాల వ్యవధులు కలిగి ఉంటాయి. ఇది అంటే ఎప్పుడూ మారేది ఒకటి ఉంటుంది, మారింది ఎప్పుడూ కూడా ఒకటి ఉంటుంది సుమా అని అర్థం చేసుకోవాలి. సింపుల్గా అర్థం కావాలి. చాలా సిద్ధాంతాలు ఉంటాయి దీంట్లో. అందులో ప్రతి ఒక్క కాల వ్యవధి ఎల్లప్పుడూ మారుతూ ఉండగా ఆ కాల వ్యవధి కాల ప్రమాణాలన్నీ కూడా ఇప్పుడు ఎప్పుడు మారుతూ ఉంటాయి. ఈ వైరుధ్యాలే వాటంతా నిర్ణీత కాల వ్యవధులు కలిగి ఉంటాయి. ఇలా మారుతూ ఉన్నప్పుడు కూడా అవి వాటి వ్యవధులను కూడా అవి కలిగి ఉంటాయి. అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మారుతూ ఉంటాయి కానీ వాటి కాల వ్యవధి వాటికి ఉంటుంది. అదొక అండర్స్టాండింగ్. ఎప్పుడూ మారి మారుతూ ఉన్న వాటి మారుతూ ఉన్న వాటి బ్యాక్గ్రౌండ్లో మారది మారనిది ఒకటి ఉంటుంది అనేది ఒక అండర్స్టాండింగు. మారుతూ ఉన్నప్పుడు కూడా దానికి కూడా ఒక కాల వ్యవధి ఉంటుంది అనేటటువంటిది ఒక అండర్స్టాండింగ్. ఉదాహరణ ఋతువులు తీసుకోండి. ఒక ఋతువు అయిపోతుంది, ఇంకో ఋతువు మారుతుంది, ఆ ఋతువు అయిపోయి ఇంకో ఋతువు మారుతుంది. కానీ ప్రతి ఋతువుకి ఆ కాల వ్యవధి ఉంటుంది. అది అర్థం చేసుకోవాలి. ఋతువులు మారుతూ ఉంటాయి. ఇది వైరుధ్యము భిన్నత్వము దృశ్యమాన జగత్తులో ఉపరితలం మీద కనిపిస్తూ కనిపించగా ఏకత్వము సహ సహసంబంధం ఆధారంగా ఉండి ఆకారాలను ఆకారాలను ఏర్పరుస్తున్నాయి. అంటే వైరుధ్యం భిన్నత్వం అంటే డైవర్సిటీ అంటాం కదా, అది దృశ్యమాన జగత్తులో అంటే ఆబ్జెక్టివ్ వరల్డ్లో మన కంటికి కనిపించే ప్రపంచంలో ఉపరితలం మీద కనిపించగా సర్ఫేస్ లెవెల్లో కనిపిస్తూ ఉంటుంది, బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఏంటి బయటికి కనిపిస్తూ ఉంటుంది? ఋతువులన్నీ బయటికి కనిపిస్తుంటాయి. వేడి, చల్లదనం, చీకటి, వెలుతురు ఇవన్నీ కూడా మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా సర్ఫేస్ లెవెల్ అంటే ఉపరితలం అంటే ఏంటంటే ఈ సర్ఫేస్ లెవెల్లో మన కంటికి కనిపిస్తుంటాయి. ఏకత్వం యూనిటీ అనేది ఉంది కదా, సహసంబంధం ఆధారంగా ఉండి ఆకారాలను ఏర్పరుస్తున్నాయి. అది ఈ ఏకత్వం అనేటటువంటిది సంబంధాన్ని కలిగి ఉండి కొన్ని ఆకారాలు ఏర్పరుస్తు ఏర్పరుస్తుంది సుమా అని చెప్తున్నారు. ఒక ఫ్రేమ్ ఏర్పాటు అవుతుంది. ఆ ఫ్రేమ్ అనే దాని బ్యాక్గ్రౌండ్లో ఈ మారుతున్నటువంటివి అన్నీ కూడా మారుతూ ఉంటాయి.
సాధకుడు క్రమంగా న్యాసముల మీద పనిచేస్తూ సహసంబంధాలను కనుక్కొని ఏకత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకుని భిన్నత్వాన్ని అధిగమించి స్వామిత్వాన్ని పొందుతాడు. ఇది యోగ సాధన గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే ఈ భిన్నత్వాన్ని మనం ఏమీ ఆపు చేయలేము, ఎందుకంటే మనం సృష్టించింది కాదు కాబట్టి, అంతే కదా. స్త్రీ పురుష భిన్నత్వమే కదా, చీకటి వెలుగు భిన్నత్వమే కదా, ఆనందం దుఃఖం భిన్నత్వమే కదా, చలి వేడి భిన్నత్వమే కదా, చంద్రుడు సూర్యుడు ఒక ఆయన ఉష్ణంతో ఉంటాడు, ఒక ఆయన చల్లదనంతో ఉంటాడు, భిన్నత్వమే కదా. ఏది మీరు తీసుకున్నా భిన్నత్వం అనేది ఉంటుంది. ఆ భిన్నత్వం అనేది ఉంటుంది, మనం కూడా ఉంటాం ఎప్పుడు కూడా. మనం ఉంటేనే కదా ఏదైనా భిన్నత్వం ఏకత్వం అనేది ఉండేది. మనం ఉండటం అనేది ఏకత్వం. అది ఏకత్వం అనే బ్యాక్గ్రౌండ్లో ఈ భిన్నత్వం అనేది పనిచేస్తుంటుంది. కాబట్టి సాధకుడు ఏం చేసుకుంటాడంటే క్రమంగా న్యాసముల మీద పనిచేస్తూ, న్యాసం అంటే ఏంటి, కరస్పాండ్ దానికి దీనికి సంబంధం ఏంటి, ఇది ఇప్పుడు ఎక్కడో సుదూర ప్రాంతాల్లో ఎక్కడో నక్షత్రాల గుంపు ఉంది, అదేంటో ఒక ఆకారంతో ఉంది, అక్కడ అక్కడ అదొక రాశిచక్రంగా ఒక నక్షత్రాల గుంపు ఉన్న ఆకారానికి ఏదో పేరు పెట్టి ఒక రాశి పేరు పెట్టారు. అక్కడ ఉన్నటువంటి రాశుల తాలూకు విభాగం ఇదే అయినప్పటికీ కూడా భూమి చుట్టూరా చంద్రుడు సూర్యుడి చుట్టూరా తిరిగే భూమితో ఏర్పడిన రాశిచక్రం ఉంది కదా, ఇది విభాగం మాత్రమే. ఈ విభాగంలో నుంచే ఆ రాశుల తాలూకు ప్రభావం అంతా భూమి మీద పడుతుంది చూసారా. ఇది న్యాసం అంటే. భూమి లేకపోతే, భూభ్రమణం లేకపోతే, భూమి మీద పుట్టిన మనం కదా ఈ కాల విభాగం అంతా భూమి మీద పుట్టాం కాబట్టి మనకు సూర్యోదయం సూర్యాస్తమయం. భూమి లేకపోతే ఈ కాల విభాగం ఎక్కడ ఉన్నది? మళ్ళీ భూమి బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోతుంది కదా మళ్ళీ ఎప్పటికప్పుడు. జనన మరణాలు మనకి ఎలాగైతే ఉంటాయో ప్రతి అణువుకి అలాగనే ఉంటాయి, ప్రతి గ్రహానికి అలాగనే ఉంటాయి, ప్రతి నక్షత్రానికి అలాగనే ఉంటాయి. మనం ఉన్నంత వరకే అది శాస్త్రం. సో అది ఇంకొంత ఎక్కువ శాస్త్రం, మనకన్నా ఎక్కువ పీరియడ్ కాలం మారుతుంది అంతే అక్కడ. అది శాస్త్రం కాదు, అది మళ్ళీ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఇవన్నీ గమనించినటువంటి సాధకుడు ఏం చేస్తాడంటే వాటిని న్యాస విద్య ద్వారా వా ఆ ప్రజ్ఞల్ని మేల్కొల్పడానికి కానీ అర్థం చేసుకోవడానికి కానీ అతను ప్రయత్నం చేస్తాడు. చేయడం కాదు, భిన్నత్వాన్ని అధిగమించి స్వామిత్వాన్ని పొందుతాడు. భిన్నత్వాన్ని అధిగమించి అంటే దాంట్లో పడి కొట్టుకుపోడు. Carried away, don't be carried away అంటుంటాం ఇప్పుడు మనం. దాంట్లో పడి కొట్టుకెళ్ళిపోడు, గమనిస్తూ ఉంటాడు. ఏదో సంఘటన జరిగింది, జరుగుతుంది, ఎవరో శరీరం వదిలిపెట్టారు, వదిలిపెడతారు. శరీరం వదిలిపెట్టడం అనేటువంటిది నేచర్లో ఉండేటటువంటి ఒక ఫినామినా అన్నది. వ్యాధులు వచ్చినాయి, శరీరం ఉన్న తర్వాత ఖచ్చితంగా వ్యాధి వస్తుంది. బాధలు వచ్చినాయి, ఖచ్చితంగా బాధలు వస్తాయి. భూకంపాలు వచ్చినాయి, ప్రళయాలు వచ్చినాయి, సునామీ లాంటివి వచ్చినాయి, వస్తాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే ప్రకృతిగా ప్రకృతిలో ఎక్కడ ఏ తేడా వచ్చినా కూడా ప్రకృతిలో సహజంగా వస్తాయి అవి. చీకటి వచ్చింది, మరుసటి రోజు మళ్ళీ ఖచ్చితంగా సూర్యోదయంతో వెలుగు వస్తుంది, అంత ఖచ్చితంగా మళ్ళా సూర్యాస్తమయంతో చీకటి వస్తుంది. సో ఈ తెలిసినటువంటి వాడు, దీన్ని గమనించినటువంటి వాడు ఆ మధ్యలో తన బుర్ర ఇరకబెట్టడు. అదే శ్రీకృష్ణుని భగవద్గీతలో చెప్పింది. అది వేదాంతం కాదు, అది సత్యం, అది సహజం, అది చెప్తున్నారు ఇక్కడ. అధిగమించి స్వామిత్వాన్ని పొందుతాడు. ఇందులో రాశి చక్రపు, గ్రహ మరియు సౌర కుటుంబముల పరిమితుల నుండి మోక్ష సాధనకు మార్గం ఉన్నది. ఈ అండర్స్టాండింగ్లో, ఈ భావనలో ఏముందంటే రాశి చక్రం కానీ గ్రహాలు కానీ సౌర కుటుంబాల తాలూకు పరిమితుల నుండి, ప్రతిదానికి ఒక పరిమితి ఉంటుంది కదా, ఒకటే ఒకటే గుర్తండి, క్రియేట్ చేయబడ్డ ప్రతిదానికి ఒక పరిమితి ఉంటుంది, ఒక లిమిటేషన్ ఉంటుంది. అందుకే మాస్టర్ గారు చెప్తారు, ఎంత గొప్ప విషయం అయినా సరే మానవ మేధస్సులో నుంచి వచ్చింది అన్నట్లయితే దానికి ఖచ్చితంగా లిమిటేషన్ ఉంటుంది, ఎంత గొప్ప శాస్త్రమైనా. ఎప్పుడో ఒకసారి మాస్టర్ గారిని అస్ట్రాలజీలో చాలా గొప్ప వాళ్ళు అంటే వరాహమిహిరుడు, జైమిని మహర్షి, పరాశర మహర్షి లాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రిడిక్షన్ అని వాళ్ళు యాక్యురసీతో ఇవ్వగలరా అని అడిగితే మాస్టర్ గారు నవ్వేసి ఏం చెప్తారంటే, ఎంత గొప్ప విషయం అయినా సరే హ్యూమన్ మైండ్లో నుంచి, మానవుడి తాలూకు మనస్సులో నుంచి, భావంలో నుంచి బయటకు వచ్చినప్పుడు it will have its own limitation, దానికి ఒక పరిధి, ఒక పరిమితి ఉంటుంది సుమా అని చెప్తారు. అందువల్ల అది ఇక్కడ చెప్తున్నారు. అదే గ్రహ మరియు సౌర కుటుంబంలో పరిమితుల నుండి మోక్ష సాధక మార్గము ఉన్నది. ఆ పరిమితులు దాటినటువంటి మోక్షం అంటే దానికి ఇక్కడ ఆ మోక్ష సాధన మార్గం దీంట్లో ఉందట. విశ్వస్థాయిలో ఏడు ఆశ్రమముల నుండి పరమ గురువుల సహాయము లభ్యమవుతుంది. అంటే కాస్మిక్ లెవెల్లో, యూనివర్సల్ లెవెల్లో ఏడు ఆశ్రమాల నుంచి పరమగురుల సహాయం మనకు లభ్యమవుతుందట. ఆశ్రమాలంటే మళ్ళా భౌతిక ప్రపంచంలో మనకి కనిపించే ఆశ్రమాలు కాదు. ఆశ్రమాలు అనేటటువంటి ఇక్కడ చెప్పే ఆశ్రమాలు సూక్ష్మ లోకాల్లో, సూక్ష్మ కక్షల్లో ఉంటాయి. అవి కంటికి కనిపించేటటువంటివి కావు. బుద్ధిమయ లోకాన్ని మనం ఏడు లోకాల గురించి ఎప్పుడు చెప్పుకుంటాం కదా, బుద్ధిమయ లోకం దాటినటువంటి లోకాల్లో ఆ ఆశ్రమాలు అనేవి ఉంటాయి. అక్కడ భౌతికమైన మనుషులు కాదు వాళ్ళు, భౌతికమైనటువంటి ఆకారాలు కాదు అక్కడ వాళ్ళు, భౌతికమైనటువంటి నిర్మాణాలు కూడా కాదవి. అవన్నీ కూడా మనస్సు దాటినటువంటి బుద్ధిమయ లోకాల్లో ఆశ్రమాలు ఉంటాయి సుమా అని చెప్తారు. చివరకు ఈ పరమార్థ సాధనలో శంబల నుండి సనత్ కుమార మైత్రేయ మహర్షి అనుగ్రహం సాధకునికి ఉండును. ఈ పరమార్థ సాధనలో అంటే స్పిరిచువల్ ఆస్ట్రాలజీకి హైయెస్ట్ పర్పస్ ఏంటంటే శంబల నుండి సనత్ కుమార మైత్రేయ మహర్షుల అనుగ్రహము సాధకునికి ఉండును. అక్కడి నుంచి సనత్ కుమారుడు మైత్రేయుడి తాలూకు అనుగ్రహం అనేది మనకి వస్తుంది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. సాధకుడు రాశి చక్రం పన్నెండు రాశుల సంకేతాలను గురించి తెలుసుకోవాలని ఆశించే ముందు, అంటే రాశి చక్రంలో ఉండే పన్నెండు రాశుల గురించి తెలుసుకోవాలని సాధకుడు అనుకోవడానికి ముందు రాశి చక్రపు విజ్ఞానము గురించిన ఈ విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. రాశి ఇతను ఏ రాశిలో పుట్టాడో, ఆ లక్షణాలు ఎలా ఉంటాయో అని తెలుసుకోవడానికి ముందు రాశి చక్రపు విజ్ఞానమును గురించిన ఈ రాశి చక్రం తాలూకు విజ్ఞానాన్ని గురించినటువంటి విషయాలను తప్పకుండా తెలుసుకోవాల్సి అని చెప్తున్నారు. వేద మరియు పౌరాణిక విజ్ఞానం ప్రకారం అన్ని ఆధ్యాత్మిక ప్రయోజనములకు మేషరాశి దేవతల మధ్యాహ్న వేళగా గుర్తింపబడింది. ఇది కొంచెం డిఫికల్ట్గా ఉంటుందండి. ఒక lesson lesson number one one zero ఎందుకు ఎందుకు డిఫికల్ట్గా ఉంటుందంటే రాశిచక్రాన్ని అనేక భాగాలుగా విభజన చేస్తారు. డే ఇరవై నాలుగు గంటలకి విభజన చేస్తారు, ఇరవై ఎనిమిది రోజులు నక్షత్రాలుగా విభజన చేస్తారు, సంవత్సరాన్ని పన్నెండు రాశులుగా విభజన చేస్తారు. ఇలా చాలా విభజనలు ఉంటాయి రాశిచక్రాన్ని. అట్లాగే ఒక చోట మేషం సూర్యోదయంగా చెప్తారు, ఇంకొక చోట ఇంకోటి చెప్తారు, ఇంకో చోట ఇంకోటి చెప్తారు. అంటే వాళ్ళు దేని గురించి డిస్కస్ చేయదలుచుకున్నారో, ఏ విభాగ విభాగం విభాగం గురించి వాళ్ళు మాట్లాడదలుచుకున్నారో దానికి కరస్పాండింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అది మనం బుర్రకి చాలా జాగ్రత్తగా పట్టించుకోవాలంటే చాలా క్లారిటీ ఉండాలి. చాలా క్లారిటీ ఉండాలంటే ఏంటి, బేసిక్స్ మీద చాలా పట్టు ఉండాలి. బేసిక్స్ మర్చిపోతాం మనం మామూలుగా, మర్చిపోయి కొట్టుకుపోతాం సబ్జెక్ట్లో పడి. ఇలాంటి క్యాలిక్యులేషన్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే బేసిక్స్ మీద పట్టు లేకపోతే, ఆ సమన్వయం అనేది మనలో కుదరకపోతే, అదేంటి అక్కడ ఎట్లా చెప్పారు, ఇక్కడ ఎట్లా చెప్తున్నారేంటి, ఇదేంటి ఇట్లా మార్చి ఇలా చెప్తున్నారేంటి, ఇది ఏది రైటు అని కన్ఫ్యూజన్ వస్తుంది. ఎందుకు కన్ఫ్యూజన్ వస్తుందంటే ఎక్కడ ఏ విషయాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో, ఎట్లా సమన్వయపరుచుకోవాలో అది అది ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. వేద మరియు సా పౌరాణిక విజ్ఞానం ప్రకారం అన్ని ఆధ్యాత్మిక ప్రయోజనములకు మేషరాశి దేవతల మధ్యాహ్న వేళగా గుర్తించబడింది. ఇక్కడ దేవతల అనే పదం మీరు మర్చిపోతే కన్ఫ్యూజన్లో పడిపోతారు, గుర్తుపెట్టుకోండి. దేవతల తాలూకు రోజులు వేరు, మనకి సంవత్సరం దేవతలకు రోజు అవుతుంది సుమా అని చెప్తారు, గుర్తుపెట్టుకోండి. అదే ప్రోగ్రెసివ్ అస్ట్రాలజీలో, వెస్ట్రన్ అస్ట్రాలజీలో దేవమాన దశలు అంటారు తెలుగులో, ప్రోగ్రెసివ్ అస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో. దాంట్లో మనకి ఒక సంవత్సరం దేవతల ఒక రోజు అనేటటువంటి గణనం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకుని one degree is equal to one year అనే కాలిక్యులేషన్ పెట్టుకుని సూర్యుడికి, అట్లాగా భా భావాలకి అట్లాగే గ్రహాలకి కాలిక్యులేషన్ ప్రోగ్రెస్ చేసుకుంటూ డేట్లను ప్రోగ్రెస్ చేసుకుంటూ ఎలా ప్రోగ్రెస్ చేసుకుంటాము? మనం పుట్టిన తర్వాత టెన్ ఇయర్స్ పోయిన తర్వాత ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు మనం మనం రెండో తారీఖు నాడు పుట్టామనుకోండి, టెన్ ఇయర్స్ పైకి ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనుకున్నప్పుడు దానికి రెండో తారీఖు నుంచి మొదలుపెట్టి రెండుని ఒకటిగా తీసుకుని, మూడో తారీఖు రెండో సంవత్సరంగా తీసుకుని, నాలుగో తారీఖు మూడో సంవత్సరంగా తీసుకుని, ఐదో తారీఖు నాలుగో సంవత్సరంగా తీసుకుని, ఎన్నో సంవత్సరం వరకు అంటే one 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 day is equal to one ఇయర్గా తీసుకుని ఎన్ని సంవత్సరాల తర్వాత మీకు ఆ ప్రోగ్రెషన్ ఆ జాతకుడి తాలూకు భవిష్యత్తు తెలుసుకుందాం అనుకుంటున్నారో అంతవరకు ప్రోగ్రెస్ ప్రోగ్రెస్ చేసి ఎగ్జాక్ట్గా డేట్ క్యాలిక్యులేట్ చేసుకుని, మీరు పుట్టిన టైం అదే మారదు, ఆ డేట్కి ఆ ఇయర్కి మీరు జాగ్రత్తగా జాతక చక్రాన్ని వేసుకుని మీరు పుట్టిన జాతక చక్రం దగ్గర నుంచి గ్రహాలు ఈ ప్రోగ్రెస్ హార్స్కోప్ అంటారు దీన్ని, ఎలా కదిలినాయి, ఈ చక్రానికి ఆ చక్రానికి మధ్య ఎంత దూరం గ్రహాలు జరిగినాయి, అది వన్ ట్వంటీ డిగ్రీసా, సిక్స్టీ డిగ్రీసా, నైంటీ డిగ్రీసా, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కంజంక్షనా, అది దాన్ని క్యాల్కులేట్ చేసుకుని ప్రిడిక్షన్స్ ఇస్తాం మనం. ఇదంతా కూడా మనం ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నాము, దీనికి సంబంధం లేదు, జస్ట్ మీ ఐడియా కోసం చెప్తున్నాను. So one day is equal to ఒక దేవతల తాలూకు ఒక ఒక రోజు మనకు ఒక సంవత్సరం అని తెలుసుకుంటే సరిపోతుంది, మిగతాదంతా కూడా పక్కన పెట్టండి. అందువల్ల మేషరాశి ఆధ్యాత్మిక ప్రయోజనములకు మేషరాశి దేవతల మధ్యాహ్న వేళగా గుర్తించబడింది. మెరిడియన్ అంటాం, మిట్ట మధ్యాహ్నం అంటాం. అంటే పన్నెండు పన్నెండున్నర ప్రాంతానికి చూస్తే అది వాళ్ళ తాలూకు మధ్యాహ్నంగా నిర్ణయించబడిందంట. సౌర సంవత్సరము దేవతల రోజుగా పిలువబడింది, ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. తులారాశి దేవతల అర్ధరాత్రిగా గుర్తించబడింది. మిట్ట మధ్యాహ్నం కాబట్టి అక్కడి నుంచి మనం ఏం చేసుకోవాలి, పన్నెండు గంటలు తీసుకుంటే ఆపోజిట్ ఇది. అది ఏంటిది, తులారాశి దేవతల తాలూకు అర్ధరాత్రిగా నదీర్ అంటారు, గుర్తించబడింది. మకర రాశి సూర్యోదయ దేవతల సూర్యోదయముగాను, మకరం అంటే ఎప్పుడు వస్తుంది మనకి మకర రాశి? డిసెంబర్ ట్వంటీ సెకండ్ ఉత్తరాయణ పుణ్యకాలం. దాన్ని వాళ్ళు దేవతలు సూర్యోదయంగా తీసుకుంటారట. దానికి ఆపోజిట్గా ఉండే కర్కాటక రాశి వారి సూర్యాస్తమయంగాను గుర్తించబడింది. మామూలుగా మనం ఏం చేస్తాం, మామూలు అస్ట్రాలజీలో మేషాన్ని సూర్యోదయంగా తీసుకుంటే తులని సూర్యాస్తమయంగా తీసుకుంటాము, మిట్ట మధ్యాహ్నం ఒకటి తీసుకుంటాం, అర్ధరాత్రి ఒకటి తీసుకుంటాం. ఆ డివిజన్ వేరు, ఈ డివిజన్ వేరు. ఈ డివిజన్లో ఏంటి, మిట్ట మధ్యాహ్నంగానేమో మేషరాశిని తీసుకున్నారు, అర్ధరాత్రిగానేమో తులారాశిని తీసుకున్నారు, సూర్యోదయంగా మకర రాశిని తీసుకున్నారు, సూర్యాస్తమయంగా కర్కాటక రాశిని తీసుకున్నారు. వసంత విషువత్ బిందువు రోజున మిట్ట మధ్యాహ్నం భూమధ్య రేఖ వద్ద ఉన్న వృత్తి వ్యక్తికి మేష మేషతులారాశిలో నిట్ట నిలువుగా ఉన్న రేఖ ఒక ప్లంబర వనంబం అన్నమాట యొక్క రెండు చివరలు గాను. ఇది కొంచెం సింబాలిక్లోకి వెళ్తున్నారు. మేష మేసానరీ మేసానరీ అంటే క్రతు విద్య అంటాం కదా, అందులోకి వెళ్తున్నారు. ఏం చెప్తున్నారంటే వసవత్ వసంత విషువత్ బిందువు రోజున అంటే ఏంటి, వెర్నల్ ఈక్వినాక్సెస్ అంటే మార్చ్ ట్వంటీ ఫస్ట్ నాన మిట్ట మధ్యాహ్నం భూమధ్య రేఖ వద్ద ఉన్న వ్యక్తికి, మిట్ట మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఎవరన్నా ఒక వ్యక్తి భూమధ్య రేఖ దగ్గర ఉన్నట్లయితే మేషతులారాశులు నిట్ట నిలువుగా ఉన్న రెండు రెండు చివరలుగాను, మేషము తులారాశులు ఉన్నాయి కదా, పైనుంచి కింద అంటే వడమండి ఇలా పట్టుకుంటా చూస్తారు మనం, తాపీ మేస్త్రి వడమ్మ ఇలా పట్టుకుంటాడు కదా, పైనుంచి కిందాక పట్టుకుంటాడు, అది ప్లంబ్ అంటాం మనం, ప్లంబ్ లైన్ అంటాం. అది నిట్ట నిలువుగా ఉన్న రేఖ, అది పైనుంచి కిందగా చేపిస్తుంది గాను ఈ యొక్క రెండు చివరలు గాను కర్కాటక మకర రాశులు భూమికి సమాంతరంగా ఉన్న లెవెల్ ఎలాగాను గోచరిస్తుంది. సమాంతరంగా అంటే ఏంటి, ఇలాగనమాట. అంటే అది ఒకటి ఒకటి వెర్టికల్గా ఈ కర్కాటక మకర రాశులు హారిజాంటల్గా ఉంటాయటండి ఏర్పడుతుంది. ఈ వడంబము అంటే ఈ ప్లంబ్ లెవెల్ మట్టము, ఈ రెండు కూడా మెసానిక్ అంటే క్రతు విద్యలో వాళ్ళు సింబాలిక్గా వాడతారు. ఎప్పుడన్నా మనం వాటి గురించి చెప్పుకుందాము. ప్రస్తుతం మనకి ఏంటంటే మేషము తుల వెర్టికల్ లైను, మకరము కర్కాటకము హారిజాంటల్ లైను. ఇదేమవుతుందంటే ఈ రెండు రేఖలు మానవంలో చతుర్భుజంగా క్రాస్గా ఏర్పడుతుంది. వెర్టికల్ హారిజాంటల్ ఫోర్ పాయింట్స్ ఉంటాయి కదా, అది క్రాస్గా ఏర్పడుతుందటండి. ఏర్పడిన తర్వాత చతుర్భుజానికి నాలుగు లంబకోణములు ఉంటాయి. ప్రతి ఒక్కటి చతుర్భుజంగా ఏర్పడుతుంది లేదా వృత్తంలో నాలుగు భాగం అవుతుంది. ఎట్లా అనుకున్నప్పుడు లంబకోణం, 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 లంబకోణం. ఇది ఏమవుతుందంటే దీని చుట్టూరా ఒక సర్కిల్ గీసినట్లయితే ఏమవుతుందంటే ప్రతి ఒక్కటి చతుర్భుజంగా ఏర్పడుతుంది లేదా వృత్తంలో నాలుగో భాగం అవుతుంది. ఈ నాలుగు కేంద్ర బిందువులు అతనికి అతని ఉపదేశం యొక్క సొంత స్వంత అయస్కాంత కేంద్రాలుగా వర్తిస్తాయి. ఇలాంటి చోట చాలా ఎక్స్ప్లెనేషన్ కావాలి. సో పైనుంచి దిగువ వరకు, ఈ మూల నుంచి ఈ మూల వరకు ఉన్నటువంటి ఈ నాలుగు భాగాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏమవుతాయన్నట్లయితే అతనికి ఈ నాలుగు కేంద్ర బిందువులు అతనికి ఉపదేశం యొక్క సొంత అయస్కాంత కేంద్రాలుగా వర్తిస్తాయి. ఉపదేశం అంటే అర్థం ఏంటి, ఇక్కడ చాలా మాటలు మనం చెప్పుకున్నాం. ఉపదేశం అంటే ఏంటంటే ఆ ప్రజ్ఞ అనేది మనలో మేల్కోవటం, ఆరు మన ప్రజ్ఞ ఆ ప్రజ్ఞలో మేల్కోవటం, దాన్ని ఇనిషియేషన్ అని చెప్పి సింబాలిక్గా ఉపయోగిస్తారు. అట్లాంటి ఇనిషియేషన్ జరగడానికి ప్రజ్ఞ అనేది మేల్కోవడానికి ఈ నాలుగు పాయింట్స్ కూడా నాలుగు కేంద్రాలుగా పనిచేస్తారు సుమా అని చెప్తున్నారు. ఆ బిందువులను ఆ బిందు ఈ బిందువుల నుండి ఈ నాలుగు బిందువులు ఉన్నాయి కదా, పైన కింద ఈ పక్క ఈ పక్క అగ్ని వాయువు, భూమి, జలము వివిధ కోణాల్లో అతనికి కావాల్సిన ఉపదేశములు ఇస్తాయి. అగ్ని, వాయువు, మేషం అగ్ని, ఆపోజిట్గా ఉండేటటువంటి తుల వాయువు. తర్వాత భూమి మకరం భూతత్వపు రాశి, ఆపోజిట్గా ఉన్నటువంటి కర్కాటకము జలతత్వపు రాశి. జల వివిధ కోణాల్లో అతనికి కావాల్సిన ఉపదేశం ఇస్తాయి. వివిధ కోణాల్లో ఉపదేశిస్తాయంటే అండి, అంటే అర్థం ఏంటంటే పంచభూతాలు నాలుగు కూడా నాలుగు తత్వాలుగా నాలుగు సైడ్ల నుంచి నాలుగు పక్కల నుండి ఉపదేశిస్తాయంటే మధ్యలో మనం ఉంటాం అన్నమాట. ఉపదేశం ద్వారా నిరంతరం నిర్ నిర్వ విస్తరిస్తున్న అతని భావనలు ముఖద్వారాలుగా ఏర్పడతాయి. నిరంతరం విస్తరిస్తున్న అతని భావాలన్నీ కూడా ముఖద్వారంగా ఏర్పడతాయి సుమా చెప్తున్నారు. అంటే ఏంటంటే ఆ నాలుగు సూర్యోదయ సూర్యాస్తమయాలు, అర్ధరాత్రి, మిట్ట మధ్యాహ్నం నాలుగు. ఇది కేవలం చాలా బేసిక్ అండర్స్టాండింగ్ మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. తర్వాత తర్వాత మాస్టర్ చాలా డెప్త్లోకి వెళ్తారు. ఇది మధ్యాహ్నము అర్ధరాత్రి కూడా నిలువురేఖను సూచిస్తాయి. మధ్యాహ్నము అర్ధరాత్రి కూడా నిలువురేఖను సూచిస్తాయి. ఇది ఉపదేశమునకు అక్షము, నిలువు ఉపదేశమునకు అక్షము. మధ్యాహ్నం అర్ధరాత్రి అని చెప్తున్నారు కదా, ఇది నిలువు రేఖను సూచిస్తాయని చెప్పి ఇది ఉపదేశం అక్షము నిలువుగా ఉన్న జీవి మనిషి యొక్క బ్రహ్మరంధ్రముగా సంకేతించబడింది. నిలువుగా అంటే ఇలా కదా, వెర్టికల్గా కదా. దేన్ని సంకేతిస్తారంటే నిలువుగా ఉన్న జీవి అంటే వెన్నుముక సూర్యుడికి అభిముఖంగా ఉంటుంది కదా, ఊర్ధ్వముఖంగా ఉంటుంది కదా, అది బ్రహ్మరంధ్రముగా సంకేతించబడింది. ఇదే బ్రహ్మరంధ్రం అంటే సంకేతించబడింది. ఈ అక్షరం మీదనే రోజు యొక్క గంటలను మనిషికి జ్ఞానోదయము మరియు విప్పాడడానికి మానవుని యొక్క సమయంగా ఏర్పాటు చేశారు. The hours of labour and refreshment, శ్రమ మరియు సేద తీరే సమయము ఇది. ఈ అక్షరం మీదనే, పైనుంచి కింద వరకు ఉన్నటువంటి అక్షరం మీదనే రోజు యొక్క గంటలను, రోజులో అంటే ఎన్ని గంటలు అయితే ఉంటాయో మనిషికి జ్ఞానోదయము మరియు విప్పాడడానికి, మనిషిలో జ్ఞానం ఉదయించడానికి వికసించడానికి మానవుని యొక్క సమయంగా ఏర్పాటు చేశారు. ఏది? మెరిడియన్ని. సో అందువల్ల మనకి ఈ ఈ అందుకే మనకి ఏం చెప్తారు మామూలుగా ధ్యానం చేసుకునేటప్పుడు నిట్టనిలుగా కూర్చొని సుమా అని చెప్తారు. వెనుముకను వంచుకుంటా నిట్టనిలుగా కూర్చోమని చెప్తారు. ఎందుకు నిట్టనిలుగా కూర్చోమని చెప్తారు? వెనుమ వెనుముక నిటారుగా ఉండి ఈ సహస్రారం బ్రహ్మరంధ్రం అనేది సూర్యుడికి మిట్ట మధ్యాహ్నం, సూర్యుడు నడునెత్తి మీద మిట్ట మధ్యాహ్నం ఉంటాడు కదా, సరిగ్గా ఆయనలో నుంచి కిరణాలు స్ట్రైట్గా మన సహస్రారంలోకి వచ్చి అక్కడి నుంచి వెనుముకంతా కింద వరకు వచ్చి వెనుముకంట మన ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మన ఇక్కడి నుంచి ఉన్న నాడి నాడి మండలం ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి మొత్తం అంతా వ్యాపించినప్పుడు ఆ నాడుల గుండా శరీర నర నరముల గుండా నాడుల గుండా శరీరం మొత్తం అంతా వ్యాపించేటటువంటి ఒక అవకాశం మనకి ఎప్పుడుందంటే మిట్ట మధ్యాహ్నం మాత్రమే ఉంది. అందుకే మాస్టర్ సివి గారి విధానంలో మెరిడియన్ ప్రేయర్ అని అంటారు. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రేయర్ చేస్తారు. ఎందుకు మెరిడియన్ ప్రేయర్ చేస్తారు అన్నట్లయితే సూర్యుడు సూర్యుడు నడెత్తి మీద ఉంటాడు కాబట్టి, మెరిడియన్ మీద ఉంటాడు కాబట్టి సూర్యుడిలోంచే వచ్చేటటువంటి కిరణాలే అవి ఆత్మ ఆత్మశక్తిని ప్రేరే ఆత్మశక్తిని ప్రచోదనం చేసేటటువంటివి. కానీ పరిపూర్ణమైనటువంటి ఆ వెలుగులు మనలో నింపడం కానీ ఆ ఒక్క సమయంలో సాధ్యమవుతుంది కాబట్టి ఆ సమయంలో మెరిడియన్ ప్రేయర్ అని చెప్పి చాలామంది చేస్తూ ఉంటారు. అది ఇక్కడ మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ చాప్టర్తో మనకి మన చాలా చాప్టర్స్ అయ్యేంత వరకు ఈ కాల విభాగాలు, అందులో ఉండేటటువంటి కొన్ని కొన్ని డిఫరెన్సెస్, ఈ అస్ట్రానమీ పార్ట్ అంతా ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడితో అయిపోయినట్టే. తర్వాత మాస్టర్ గారు పన్నెండు రాసుల్లోకి వెళ్తారు. పన్నెండు రాశుల్లోకి వెళ్ళంగానే మన గురించి తెలుస్తుంది అనుకోమాకండి, మళ్ళీ అక్కడ కూడా తెలుస్తుంది కొంత, మన గురించి కూడా కొంత తెలుస్తుంది. ఆ రాశిలో ఆ లగ్నంలో చంద్రుడు ఆ రాశిలో ఉంటుండగా, ఆ సూర్యుడు ఆ రాశిలో ఉంటుండగా, ముఖ్యంగా లేదా లగ్నం ఆ రాశి అవుతూ ఉంటుండగా ఎలా ఉంటుంది అనేటటువంటిది అట్లా మాస్టర్ చెప్పరు. కానీ ఇక్కడ మేష రాశి ఎలా ఉంటుందో చెప్తారు. ఆ రాశిలో మేష రాశిలో సూర్యుడు ఉండగా మనం పుట్టినప్పుడు అందులో కొన్ని లక్షణాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అందు గురించి మాస్టర్ గారు రాయలేదు. ఇది మేషరాశి మేషరాశిగానే అని చెప్తారు. వచ్చే లెసన్ నుంచి మనం మేషరాశిని ప్రారంభం చేసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.